Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. అమెరికాలో అత్యంత కఠినమైన మరియు 80 ఏళ్ల కిందట మూతపడిన అల్కాట్రాజ్ జైలును తెరవాలని అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల నిర్ణయించారు. అయితే ఈ జైలు ఏ ప్రదేశంలో ఉంది? ఆన్సర్ కాలిఫోర్నియా. అమెరికాలో కాలిఫోర్నియాలోని ద్వీపంలో ఉన్న అత్యంత కఠినమైన మరియు 60 ఏళ్ల కిందట మూతపడిన అల్కాట్రాజ్ జైలును తెరవాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల అధికారులను ఆదేశించారు. ఈ జైలుకు గల మరో పేరు ఏమిటంటే the rock. ఈ జైలును మూసివేయడానికి గల కారణం ఏమిటంటే అధిక నిర్వహణ ఖర్చుల కారణంగా 1963లో ఈ జైలును మూసివేశారు. మళ్ళీ అమెరికాలో అత్యంత దారుణాలు ఒడిగడుతున్న సమయంలో అటువంటి నేరగాళ్ళని మళ్ళీ ఈ జైలులో ఉంచాలని అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల ఈ నిర్ణయం తీసుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఎన్నికల ప్రచార సందర్భంగా హత్యాయత్నానికి సంబంధించిన ఫోటోకు గాను ఈ క్రింది వార్తాపత్రికకు పులిట్జర్ పురస్కారం లభించింది. Answer Washington Post. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఎన్నికల ప్రచారం సందర్భంగా హత్యాయత్నానికి సంబంధించిన ఫోటోకు గాను వాషింగ్టన్ పోస్ట్ వార్తాపత్రికకు పులిట్జర్ పురస్కారం లభించింది. పాత్రికేయ రంగంలో అత్యంత ప్రతిష్టాత్మక పురస్కారంగా ఈ పులిట్జర్ పురస్కారాన్ని భావిస్తారు. ఈ పులిట్జర్ పురస్కారాలు న్యూయార్క్ టైమ్స్కు 4 పురస్కారాలు, న్యూయార్కర్ వార్తాపత్రికకు 3 పురస్కారాలు లభించాయి. పులిట్జర్ ప్రతిష్టాత్మక పబ్లిక్ సర్వీస్ మెడల్ వరుసగా రెండోసారి ప్రో పబ్లికాకు దక్కింది. ఈ ప్రో పబ్లికాకు దక్కడానికి గల కారణం ఏమిటంటే అమెరికాలో కఠిన అబార్షన్ చట్టాలు ఉన్న రాష్ట్రాల్లో అత్యవసర వైద్య సహాయం అందించడంలో వైద్యులు ఆలస్యం చేయడంతో మహిళలు మరణించడంపై కథలు అందించినందుకు గాను ఈ ప్రో పబ్లికాకు ప్రతిష్టాత్మక పబ్లిక్ సర్వీస్ మెడల్ లభించింది. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి ఎంత ఖర్చు వరకు ఉచిత వైద్యం అందించడానికి కేంద్ర రహదారుల రవాణా శాఖ ఇటీవల ఆమోదం తెలిపింది?
ఆన్సర్ 1.5 లక్షలు. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి 1.5 లక్షల ఖర్చు వరకు ఉచిత వైద్యం అందించడానికి కేంద్ర రహదారుల రవాణా శాఖ ఇటీవల ఆమోదం తెలిపింది. ఈ పథకానికి cashless treatment of road accident victim scheme 2025గా నామకరణం చేశారు. మోటారు వాహనం కారణంగా ఏదైనా రహదారిలో ప్రమాదానికి గురైన వారు ఈ పథకం కింద ఆసుపత్రుల్లో చేరితే 1.5 లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు మరియు ప్రమాదం జరిగిన నాటి నుంచి 7 రోజుల దాకా ఉచిత చికిత్స పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా ఉద్యోగులు ఎంతమంది కన్నా తక్కువ పిల్లలు ఉంటే మాత్రమే ప్రసూతి సెలవులను వినియోగించుకునే నిబంధనను ఎత్తివేస్తూ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. ఆన్సర్ ఇద్దరు కన్నా తక్కువ. ఇద్దరు కన్నా తక్కువ పిల్లలు ఉంటే మాత్రమే మహిళా ఉద్యోగులు ప్రసూతి సెలవులను వినియోగించుకునే నిబంధనను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సడలిస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2010వ సంవత్సరంలో మే నెలలో మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు 120 రోజుల నుంచి 180 రోజుల వరకు పెంచుతూ అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇక్కడ ఒక నిబంధన ఉంచారు. అదేమిటంటే ఇద్దరు కన్నా తక్కువ పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రసూతి సెలవులను వినియోగించుకోవాలని నిబంధన ఉండేది. ఇప్పుడు ఆ నిబంధనను ఎత్తివేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా ఈ క్రింది నగరంలో తృప్తి క్యాంటీన్ను ఇటీవల ప్రారంభించారు. ఆన్సర్ నెల్లూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా నెల్లూరు నగరంలో మెప్మా ఆధ్వర్యంలో తృప్తి క్యాంటీన్ను ఇటీవల ప్రారంభించారు. ఈ తృప్తి క్యాంటీన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అయిన నారాయణ ప్రారంభించారు. ఈ తృప్తి క్యాంటీన్ను ప్రారంభించడానికి వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మహిళలు ఆర్థిక వృద్ధి సాధించడం మరియు తక్కువ ధరలకే ప్రజలకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మరియు రాత్రి భోజనం అందించడం. ఇందులో మెప్మా మహిళలు 9,22,500 మరియు సారాస్ ఏజెన్సీ 3,07,500 పెట్టుబడి పెట్టనున్నారు. మొత్తం పెట్టుబడి 12.3 లక్షలు. ఇక వచ్చే ఆదాయంలో 75% మెప్మా మహిళలు మరియు 25% సారాస్ ఏజెన్సీ పంచుకోనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక పక్షి జాతుల సంఖ్య కలిగిన జిల్లాగా ఈ క్రింది జిల్లా నిలిచింది. ఆన్సర్ చిత్తూరు. చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక పక్షి జాతుల సంఖ్య కలిగిన జిల్లాగా నిలిచింది. చిత్తూరు జిల్లాలో మొత్తం 169 పక్షి జాతులు ఉన్నట్టు the great backyard bird count survey ఇటీవల తెలిపింది. ఇక రెండవ స్థానంలో 145 జాతులతో అనంతపురం జిల్లా, మూడవ స్థానంలో 139 జాతులతో విశాఖపట్నం, నాలుగో స్థానంలో 108 పక్షి జాతులతో తూర్పుగోదావరి జిల్లాలు ఉన్నాయి. ఇక దేశం మొత్తం మీద 1084 పక్షి జాతులు ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 245 పక్షి జాతులు ఉన్నాయి. జింకల వృద్ధిలో అనంతపురం మొదటి స్థానంలో ఉంది. ఇండియాలో మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ టెక్నాలజీ సంస్థను ఏ నగరంలో నిర్మించబోతున్నారు? ఆన్సర్ ముంబై. ఇండియాలో మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ టెక్నాలజీ సంస్థను ముంబై నగరంలో నిర్మించబోతున్నారు. ఈ సంస్థను నిర్మించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేశంలో సృజనాత్మకత టెక్నాలజీ రంగాన్ని ప్రోత్సహించడం. తెలంగాణ రాష్ట్ర ప్రధాన సమాచార కమిషన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ చంద్రశేఖర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు గవర్నర్ అనుమతితో తెలంగాణ సిఎస్ కె రామకృష్ణారావు ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. ఈయన ఈ పదవిలో 3 ఏళ్ల పాటు కొనసాగనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.